అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో హెల్దీగా కొర్ర దోసెలు ఎలా చేయాలో చూద్దాం. ఈ కొర్ర దోసెలు చాలా పలుచగా వస్తాయి, టేస్టీగా ఉంటాయి. వెయిట్ లాస్ తగ్గే వాళ్ళు కానీ షుగర్ పేషెంట్లు కానీ వాడవచ్చు. హెల్దీగా తినాలన్నా తినవచ్చు. అందుకని తప్పకుండా ట్రై చేయండి. ఏదైనా చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు. ముందుగా ఒక గిన్నె తీసుకుని దాంతో ఏదైనా వాటర్ గ్లాస్ కొలతగా తీసుకోండి. ఒక గ్లాసు మినప్పప్పు తీసుకున్నాను నేను పొట్టు మినపప్పు తీసుకున్నాను. మీరు మామూలు గుండు పప్పు కూడా తీసుకోవచ్చు. దీన్ని శుభ్రంగా 2 సార్లు కడిగినాక తగినంత వాటర్ వేసి ఒక 6 గంటల వరకు నానబెట్టుకోండి. ఈ ఫాక్స్టైల్ మిల్లెట్స్ అని కిరాణా షాపుల్లో, సూపర్ మార్కెట్లో దొరుకుతాయని కొర్రలు అంటారు. గ్లాసు మినప్పప్పుకి 2 గ్లాసుల కొర్రలు. ఏ పప్పు అయినా గుండు పప్పు అయినా సరే 2 గ్లాసులు తీసుకోండి. దీన్ని కూడా శుభ్రంగా కడుక్కున్నాక వాటర్ వేసి నానబెట్టుకోండి. ఇది 8 అవర్స్ వరకు నానాలి. అంటే మార్నింగ్ 10 కల్లా చేస్తే 6 కల్లా వేసేసుకోవచ్చు. ఈ మినప్పప్పును శుభ్రంగా కడుక్కున్నాక నేనైతే గ్రైండర్లో వేస్తున్నాను, మీరు మిక్సీలో వేసుకోవచ్చు. సెపరేట్ సెపరేట్గా వేసుకుని తర్వాత కలుపుకోండి. ఇలా గ్రైండర్లో వేసి తగినంత వాటర్ వేసి దీన్ని కూడా శుభ్రంగా కొర్రలను కూడా కడుక్కుని నేనైతే మిక్సీలో వేసానండి. దీన్ని వాటర్ గ్లాస్తో గ్లాస్ వాటర్ వేసి మూత పెట్టి ఫైన్ పేస్ట్లా మిక్సీ వేసుకోవాలి. ఈ విధంగా రెడీ అవుతుంది. సగం గ్రైండర్ అయిన దాంట్లో దీనిని వేసేస్తున్నా. ఈ రెండు కలిపి బాగా రుబ్బుకున్నాక ఈ విధంగా రెడీ అవుతుంది. బాగా మెత్తగా రుబ్బుకోండి. దీన్ని గిన్నెలోకి తీసుకోవాలి. ఇలా గిన్నెలోకి తీసుకున్నాక దీన్ని మూత పెట్టి నైట్ అంతా బయట ఉంచేయండి. ఎక్కువ ఉంటే మీ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, తొందరగా పులిసిపోతుంది. ఒకటైతే ఇలా వదిలేసానండి. మార్నింగ్కి ఈ విధంగా రెడీ అవుతుంది. దీంట్లో చిన్న టీ స్పూన్తో ఒక టీ స్పూన్ సాల్టు, కొద్దిగా వాటర్ వేసి బాగా కలుపుకోండి దోశల పిండిలాగా. నైటే వాటర్ ఎక్కువ వేసుకోకుండా ఎక్కువ పులిసిపోతుంది. సాల్ట్ కూడా వేయొద్దు. మార్నింగే వాటరు సాల్ట్ వేసుకుని ఇలా దోశల పిండిలాగా రుబ్బి రెడీ చేసుకోండి. స్టవ్ మీద దోశల పెనం పెట్టుకుని బాగా వేడెక్కినాక సిమ్లో పెట్టండి. ఒక చుక్క ఆయిల్ వేసి ఉల్లిపాయ వేసి బాగా రుద్దండి. అప్పుడు దోశలు సులువుగా వస్తాయి. ఇలా రుద్దినాక గరిటతో 2 గంటల వరకు పిండి వేసుకుని దోశల్లా వేసుకోండి. మీరు ఎంత పలుచగా వేసుకుంటే అంత పలుచగా వస్తాయండి. ఉషొట్ల ఒక స్పూను ఆయిల్ వేసుకుని ఇప్పుడు మంట పెద్దది చేసుకోండి. మీడియం మంట పెట్టేసుకోండి. ఒక సైడ్ కాలినాక రెండో సైడు తిప్పండి. వేసి పైనుంచి కూడా కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఇవి చాలా పలుచగా వస్తాయండి. మనం వేసుకునే దాన్ని బట్టి చాలా టేస్టీగా కూడా ఉంటాయి. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి, లైక్ చేయండి. Thank you for watching.